హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ యాంప్లిఫైర్ వచ్చేసి 2.1 క్లాస్ D amplifier అనమాట. ఈ యాంప్లిఫైర్ వచ్చేసి మనకు అమెజాన్లో అయితే దొరుకుతుంది అనమాట. అక్కడ నుంచి ఈ యాంప్లిఫైర్ అయితే కొనుక్కోవచ్చు. ఈ యాంప్లిఫైర్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు ₹1300 అయితే ఉండడం అయితే జరుగుతుంది. ₹1300కు రెండు స్పీకర్లు అలానే ఒక సబ్ ఊఫర్ కనెక్ట్ చేసుకునే యాంప్లిఫైర్ దొరకడం అంటే చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు అనమాట. అలానే ఈ యాంప్లిఫైర్ నుంచి మనకు 200 వాట్ల అవుట్పుట్ అయితే వస్తుంది. అలా అంటే ఇది 2.1 యాంప్లిఫైర్ కాబట్టి ఈ యాంప్లిఫైర్కు రెండు స్పీకర్లు అలానే ఒక సబ్ ఊఫర్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలి. రెండు స్పీకర్లు కనెక్ట్ చేసుకోవాలి కాబట్టి ఒక్కొక్క స్పీకర్కు 50 వాట్లు అయితే అవుట్పుట్ అయితే వస్తుంది. ఒక సబ్ ఊఫర్కి 100 వాట్ల అవుట్పుట్ అయితే ఈ యాంప్లిఫైర్ నుండి రావడం అయితే జరుగుతుందన్నమాట. కేవలం ₹1300కు 200 వాట్ల యాంప్లిఫైర్ వస్తుంది అంటే ఇది ఒక మంచి విషయం అని చెప్పడం కంటే ఇక్కడ అసలు విషయం అనేది ఉంది. అది ఏమిటంటే ఈ యాంప్లిఫైర్తో మనకు పవర్ సప్లై అనేది రాదనమాట. మనం సపరేట్గా పవర్ సప్లై అనేది కొనుక్కోవాలి. మనకి నార్మల్ లోకల్ షాప్లో దొరికేటువంటి 12 వోల్ట్ అడాప్టర్లు అయితే ఈ యాంప్లిఫైర్కి యూజ్ చేస్తే అవదనమాట. దీనికి సపరేట్గా SMPS లేదా ల్యాప్టాప్ ఛార్జర్లను అయితే ఈ యాంప్లిఫైర్కి అయితే యూజ్ అయితే చేయాలి. కనీసం ఈ యాంప్లిఫైర్కు 12 వోల్ట్ 15 యాంపియర్ ఉన్నటువంటి అడాప్టర్ లేదా SMPS use చేసినట్లయితే మనకి ఈ యాంప్లిఫైర్ నుండి మంచి అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కొందరికి డౌట్ అయితే రావచ్చు, సెటప్ బాక్స్తో వచ్చేటువంటి అడాప్టర్ని ఈ యాంప్లిఫైర్కి యూజ్ చేయొచ్చా లేదా అనేసి. అలా అయితే యూజ్ అయితే చేయకూడదు. ఎందుకంటే మనకు సెటప్ బాక్స్తో వచ్చేటువంటి అడాప్టర్ అనేది కేవలం 12 వోల్ట్ 2 యాంపియర్ మాత్రమే కలిగి ఉంటుంది. కేవలం 2 యాంపియర్ మాత్రమే కలిగి ఉంటుంది కాబట్టి ఆ అడాప్టర్ను ఈ యాంప్లిఫైర్కి యూజ్ చేసినట్లయితే మనం కేవలం ఆ యాంప్లిఫైర్ అనేది ఆన్ మాత్రమే అవుతుంది. కానీ మీరు మ్యూజిక్ వేసి సౌండ్ పెంచారనుకోండి, ఆటోమేటిక్గా ఆఫ్ అయితే అయిపోతుంది అనమాట. అందుకోసం మీరు ఏ అడాప్టర్ని అయితే యూజ్ చేస్తారో అది 12 వోల్ట్ 15 యాంపియర్ లేదా 15 యాంపియర్ కన్నా ఎక్కువ యాంపియర్ ఉన్నటువంటి అడాప్టర్ని మీరు యూజ్ చేసినట్లయితే మనకు ఈ యాంప్లిఫైర్ నుండి మంచి అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ మీరు ఈ యాంప్లిఫైర్ను వెహికల్స్ కోసం యూజ్ చేయాలనుకుంటే మీకు SMPS లాంటిది ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే మనకి వెహికల్స్లో బ్యాటరీ ఉంటుంది కాబట్టి బ్యాటరీకి ఎక్కువ యాంపియర్ అయితే ఉంటుందన్నమాట. మీరు చక్కగా ఆ బ్యాటరీకి ఈ యాంప్లిఫైర్ని అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. కనెక్ట్ చేసుకుని చక్కగా మ్యూజిక్ని అయితే ఎంజాయ్ అయితే చేయవచ్చు అనమాట. వెహికల్స్కి అయితే ఏమీ అడాప్టర్లు SMPSలు అయితే అవసరం అయితే లేదనమాట. ఇది మీరు గుర్తుంచుకోండి. అలానే ఈ యాంప్లిఫైర్ పైన మనం 8 ఇంచుల స్పీకర్లు 2, అలానే 10 ఇంచుల సబ్ ఊఫర్ని యూజ్ చేసుకున్నట్లయితే మనకు మంచి అవుట్పుట్ అయితే ఈ యాంప్లిఫైర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుందనమాట. అలానే ఈ యాంప్లిఫైర్లో మనకు బ్లూటూత్ సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. అలానే ఆక్స్ కూడా పెట్టుకోవచ్చు. అలానే మనకు ఈ యాంప్లిఫైర్లో బేస్ అండ్ ట్రెబుల్ అనేది కంట్రోల్ అయితే చేయవచ్చు. అలానే సబ్ ఊఫర్ యొక్క ఫ్రీక్వెన్సీ కూడా కంట్రోల్ అయితే చేసుకోవచ్చు అనమాట. మనకి కంట్రోల్ చేయడానికి నాబ్స్ అయితే వీళ్ళు యాంప్లిఫైర్లు అయితే ప్రొవైడ్ అయితే చేశారనమాట. ఫ్రెండ్స్, ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మీరు ఇంటి కోసం ఈ యాంప్లిఫైర్ని తీసుకోవాలనుకున్నట్లయితే నేను చెప్పినటువంటి అడాప్టర్ మీ దగ్గర ఉన్నట్లయితే మాత్రమే మీరు ఈ యాంప్లిఫైర్ని అయితే తీసుకోండి. ఎందుకంటే నేను చెప్పినటువంటి అడాప్టర్ మీ దగ్గర లేదనుకోండి, ఈ యాంప్లిఫైర్ నుంచి మనకి మంచి అవుట్పుట్ అయితే రాదనమాట. అలాంటప్పుడు మనం ఈ యాంప్లిఫైర్ని తీసుకుని ఏం లాభం, మనకి డబ్బులను వేస్ట్ కదా. అలాంటప్పుడు మీ దగ్గర మంచి అడాప్టర్ ఉన్నట్లయితే మాత్రమే మీరు ఈ యాంప్లిఫైర్ని అయితే తీసుకోండి అనమాట. వెహికల్స్ కోసం తీసుకోవాలనుకున్నట్లయితే మీరు ఈ యాంప్లిఫైర్ని తప్పకుండా మంచిగా తీసుకోవచ్చు. ఎందుకంటే మనకు వెహికల్స్లో అయితే బ్యాటరీ ఉంటుంది కాబట్టి దానికి ఎస్ఎంపిఎస్ అడాప్టర్ లాంటివి అవసరం లేదనమాట. మీరు చక్కగా ₹1300 ఈ యాంప్లిఫైర్ని తీసుకొని డైరెక్ట్గా మీరు వెహికల్స్కి కనెక్ట్ చేసుకున్నట్లయితే మీకు చక్కగా ఈ యాంప్లిఫైర్ అనేది వర్క్ అయితే చేస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియో చివరి దాకా చూసినందుకు చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. Thanks for watching.